హృదయపూర్వకమైనటువంటి శ్రీరామ నవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఏ ప్రభుత్వానికైనా ఏ పరిపాలనకైనా ఒక ఆదర్శం రామరాజ్యం. అలాంటి రామరాజ్యం స్థాపించడానికి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలకి ఆ భగవంతుడు శ్రీరాముడి తాలూకు ఆశీస్సులు నిరంతరం కూడా ఉండాలి. ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ఈరోజు పరిపాలన కొనసాగిస్తున్నాం. ఒక మానవుడిగా పుట్టి దేవుడిగా కొనియాడబడుతున్నటువంటి వ్యక్తి శ్రీరాముడు. ఆయన చేసినటువంటి కార్యక్రమాల వల్ల ఆయన ధర్మానికి నిలబడి ఉండి ఆయన ఒక ఆదర్శమైనటువంటి ఒక కుటుంబ వ్యవస్థ కానీ సమాజ వ్యవస్థ కానీ ఏ రకంగా ఆయన ఎస్టాబ్లిష్ చేయడానికి ఆయన తాలూకా జీవితం ఆదర్శంగా నిలిపాడో అదే రకంగా మనం అందరం కూడా ముందుకు నడవాలని ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా మా srikakulam పట్టణంలో ఉన్నటువంటి మార్కెట్ని సందర్శించడం జరిగింది. రాష్ట్ర మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు, స్థానిక శాసనసభ్యులు శంకర్ గారు, మా కలెక్టర్ స్వప్నిల్ గారు, అలాగే అందరం కలిసి ఒక మంచి రోజు మంచి ఉద్దేశంతో ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలని ఎంతో కాలం నుంచి ప్రాబ్లంగా ఉన్న మా srikakulam పొట్టి శ్రీరాములు మార్కెట్ని అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో ఇక్కడ ఒక రివ్యూని మేము పెట్టుకున్నాం. చూసిన తర్వాత మాకు ఆల్రెడీ ఒక ప్రాబ్లం ఉందని తెలుసు. గతంలో కూడా ఎన్నోసార్లు మేము వచ్చినప్పుడు ప్రాబ్లమ్స్ చెప్పారు. కానీ వాస్తవంగా ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఇమీడియట్గా దీని మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఈరోజు ఏర్పడుతుంది. ఉన్న మార్కెట్ ఇటు వస్తున్న వాళ్ళకి కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి కానీ వ్యాపారానికి కానీ ఎవరికి కూడా అనుకూల యోగ్యంగా ఎక్కడ కూడా లేదు. ఇంత ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి మార్కెట్ ద్వారా ప్రభుత్వానికి ఆదాయం రావాలి, వ్యాపారం పెరగాలి, అలాగే ప్రజలకి కూడా చాలా ఈజీగా ఇక్కడికి వచ్చి మార్కెట్ని వినియోగించుకునే స్థాయిలో ఉండాలి. ఆ యొక్క ఆబ్జెక్టివ్తో భవిష్యత్తులో ఈ మార్కెట్ని పూర్తి స్థాయిలో రెనోవేట్ చేయాలని ఒక నిర్ణయం కూడా తీసుకున్నాం. దానికి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తాలూకు నిధులు తీసుకొని వచ్చి బ్రహ్మాండంగా భవిష్యత్తులో ఇప్పుడు ఏవైతే సమస్యలు ఉత్పన్నమవుతున్నాయో అటువంటి సమస్యలకి మళ్ళీ తోవ లేకుండా అన్ని రకాలుగా బ్రహ్మాండంగా మంచి మార్కెట్ని ఎస్టాబ్లిష్ చేయడానికి మేము నిర్ణయాలు తీసుకుంటున్నాం. దానికి స్థానికంగా ఉన్నటువంటి మార్కెట్ అసోసియేషన్ కానీ అందరూ కూడా సహకరించాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం. ఇది కూడా ఈ యాక్టివిటీ ఎలా వచ్చిందనంటే కూటమి ప్రభుత్వం 2024లో వచ్చిన తర్వాత srikakulam పట్టణం మీదే ప్రధానమైన దృష్టి పెట్టాం. ఏ జిల్లాకైనా సరే హెడ్ క్వార్టర్స్ చూసిన తర్వాతే జిల్లాలో అభివృద్ధి ఎలాగుందో ఒక ఆలోచన వస్తుంది. అటువంటిది హెడ్ క్వార్టర్స్ చూసిన తర్వాత మాకు కూడా అనిపించింది, మిగిలిన హెడ్ క్వార్టర్స్తో పోల్చుకుంటే ఇంకా చాలా కార్యక్రమాలు ఇక్కడ జరగాల్సిన ఉన్నాయని ఛాలెంజ్గా తీసుకున్నాం. ప్రాజెక్ట్స్ కానీ, ప్రోగ్రామ్స్ కానీ, రోడ్స్ కానీ, శానిటేషన్ కానీ, పార్క్స్ కానీ, ఇలా కొన్ని ఎలిమెంట్స్ తీసుకొని srikakulam పట్టణాన్ని మళ్ళీ మనం ఒక లెవలప్ చేయాలనంటే ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చేయాలని. ఎంతో అద్భుతమైనటువంటి వనరులు ఉన్నాయి. మీరు రాష్ట్రంలో ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ చూసుకుంటే చాలా తక్కువ హెడ్ క్వార్టర్స్ ఒక నది పక్కన ఉన్నాయి. అలాంటి బ్రహ్మాండమైన అవకాశం మన srikakulamకు ఉంది. నాగావళి నడి బొడ్డున ఉన్నటువంటి పట్టణం మన srikakulam పట్టణం. రివర్ వ్యూ పార్క్స్ డెవలప్ చేయొచ్చు, మంచి హోటల్స్ డెవలప్ చేయొచ్చు, రోడ్స్ కానీ కనెక్టివిటీ, పార్క్స్ ఇవన్నీ కూడా చాలా చేయొచ్చు. మరి దానికి ఒక ఆలోచన ముందుగా రావాలి. కాబట్టి ఇందాక అచ్చెన్నాయుడు గారు చెప్పినట్టు ఒక టీం వర్క్గా అందరం కూడా కృషి చేస్తున్నాం.
మొన్న అదే టీం వర్క్తో రథసప్తమి ఉత్సవాలు కూడా చాలా గ్రాండ్గా, అంటే రాష్ట్రం మొత్తం తాలూకా దృష్టి ఆకర్షించే విధంగా మొన్న ఆ కార్యక్రమాన్ని కూడా చేశాం. సక్సెస్ అయ్యింది, ప్రజలు కూడా మెచ్చుకున్నారు, మాకు కూడా కాన్ఫిడెన్స్ పెరిగింది. ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేస్తే ప్రజలు సహకరిస్తారన్న ఆలోచన కలిగింది. ఆ ఆలోచన ఈరోజు మార్కెట్ కూడా తీసుకొని వచ్చి ఇక్కడ కూడా ప్రక్షాళన చేసే పరిస్థితిలో ముందుకు నడిపిస్తున్నాం. మంచి డిజైన్స్తో, మంచి ఆలోచనతో, ప్లానింగ్తో ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. రివర్ వ్యూ డెవలప్మెంట్ పార్క్ కూడా ఒకటి ఉంది. అలాగే కలెక్టరేట్, కొత్త కలెక్టరేట్ కూడా అచ్చెన్నాయుడు గారు ప్రత్యేకంగా దాని మీద దృష్టి పెట్టి అది కూడా కంప్లీట్ చేసే పరిస్థితిలో ఉన్నాం. మున్సిపల్ కార్పొరేషన్ తాలూకా హెడ్ క్వార్టర్స్ అది కూడా మళ్ళీ రెనోవేట్ చేయాలని, మనకి ఓల్డ్ బస్ స్టాండ్ ఉంది, న్యూ బస్ కాంప్లెక్స్ ఉంది, ఈ రెండింటిని కూడా పీపీపీ మోడల్లో డెవలప్ చేయాలని, ఇలా మంచి మంచి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే P4 కార్యక్రమం ఉగాదితో మొదలుపెట్టారో దానికి యొక్క వేదికగా srikakulam జిల్లాలో కూడా మంచి ప్రోగ్రామ్స్ చేయాలని ఆలోచనతో ముందుకు వెళ్తున్నాం. కేంద్ర ప్రభుత్వం కూడా ఎక్కడికక్కడ సహకరిస్తుంది. పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ మనకు ఐడియా ఉంది, కానీ తెలియంది ఏంటంటే చిన్న చిన్న ప్రాజెక్ట్స్లో కూడా కేంద్ర ప్రభుత్వం ఎక్కడ అవకాశం ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రాధాన్యత ఇచ్చి మరి కార్యక్రమాలు చేయడం అనేది మనం అందరం కూడా చాలా పాజిటివ్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తద్వారా రేపు భవిష్యత్తులో మన జిల్లాకి అత్యంత ప్రాధాన్యతతో ఉద్యోగాలు ఇచ్చే ప్రాజెక్టులు కానీ, జిల్లా తాలూకా రూపురేఖలు మార్చే ప్రాజెక్టులు కానీ మేము ముందుకు నడిపిస్తామని జిల్లా ప్రజలకు కూడా మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.